Welcome back to our channel A to A natural world. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. శ్రావణ మాస శుభాకాంక్షలు అందరికీ. అందరూ వరలక్ష్మి పూజ చేసుకున్నారని అనుకుంటూ స్వామి అమ్మవారి ఆశీర్వాదాలు మాతో పాటు మీ అందరిపైన కూడా ఉండాలనుకొని వీడియో స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్ స్టార్టింగే మెస్సీగా ఉంది కదా. బిఫోర్ వన్ వీక్ నుండే మే నేనైతే ఇంట్లో ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ టైం పెట్టుకొని క్లీనింగ్ అంతా చేసేస్తానన్నమాట. ఏంటి టూ త్రీ డేస్లో అయిపోదా ఇల్లు క్లీనింగ్ అని అనుకోద్దండి. ఏంటంటే పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళకు లంచ్ బాక్సెస్ అన్నీ చేసి స్నాక్స్ టిఫిన్ ఇవన్నీ చూసేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నైన్ నైన్ థర్టీ ఆ టైంలో వర్క్ స్టార్ట్ చేసి పిల్లలు ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్కూల్ నుండి ఇంటికి వస్తారు. ఆ టైం లోపల వర్క్ అంతా ఫినిష్ చేసుకోవాలి. అలా ఫైవ్ డేస్ ఫుల్గా ఇల్లంతా డీప్ క్లీన్ చేయడానికి నియర్లీ ఫైవ్ డేస్ అయితే పట్టిందనమాట. రిమైనింగ్ టూ డేస్ అమ్మవారి పూజకు కావాల్సిన అంటే సామాగ్రి ఎంత ఉంటుంది కదా, అదంతా రాసుకొని బయటికి వెళ్ళి తెచ్చుకొని చూసుకోవాలి. తర్వాత శారీస్ ఉంటాయి కదా మనం పెట్టే తాంబూలం ఇవ్వడానికి, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా అన్నీ రెడీ చేసుకోవడానికి సెవెన్ డేస్ పెట్టింది. ఇంత కష్టపడేది అంటే ఎందుకు అంటే ఇయర్లీ ఒక్కసారి వస్తుంది కదా పూజ. సో అమ్మ స్వామివారికి ఎటువంటి లోటు లేకుండా తాంబూలం ఇచ్చేటప్పుడు ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను అని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పూజ దాకా గుర్తుంటుంది నాకు. అలా కాకుండా ముందు జాగ్రత్తతో ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాసెస్ అయితే పెట్టుకుంటాను. నేను ఇలా ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పుడు బయట హనుమాన్ ఆయన పని ఆయన చేసేసుకున్నాడు. అన్నీ ఆరబెట్టేసుకొని లోపల పని చూసుకుంటుంటే ఇలా చెట్టుకున్న దానిమ్మ పళ్ళు, సీతాఫలం పళ్ళు అన్నీ తీ అన్నీ విరిచి పడేసి తింటే అన్నా పర్వాలేదు, తినకుండా అన్నీ కొంచెం కొంచెం కొరిక అటుపక్క పడేశారనమాట. దాంతోపాటు హాఫ్ కేజీ బాదం తిన్నారండి. ఈసారి స్వామికి నైవేద్యంగా ఏం పెట్టా ఏం పెట్టాలి అనుకుంటుంటే హాఫ్ కేజీ బాదము, నువ్వులు అన్నీ తినేశారు. ఒక్కటి కూడా ఎక్కడ ఆనవాళ్ళు కనిపించకుండా తిన్నారు. సరే ఆయనకు ప్రాప్తం ఉందేమో అనుకున్నాను. లాస్ట్ ఒక టూ డేస్ ముందు అంటే పూజకు రెండు రోజుల ముందు మాత్రం చీర షాపింగ్ అని వెళ్ళామన్నమాట. నార్మల్గా నేనైతే ఒక పట్టాన్ని ఏ కలర్స్ ఏ కాంబినేషన్ నాకు నచ్చవు, ఎందుకంటే అన్నీ నా దగ్గర చాలా శారీ కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది. అంటే రీజనబుల్ రేట్లో క్లాత్ బాగుండాలి. లాస్ట్ ఒక షార్ట్లో కూడా నేను చెప్పాను ఈ చీరల విషయం గురించి. బడ్జెట్లో రావాలి, కలర్ కాంబినేషన్ నచ్చి ఉండాలి, ముందు తీసుకున్న పట్టు చీర అంటే అలాగా ఉండకూడదు. ఈసారి వింటేజ్ కలెక్షన్ స్టార్ట్ చేయ అంటే చూద్దాము ట్రై చేద్దామని ఇలా అయితే తీసుకున్నాను అనమాట. చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఇలా ఒంటిపైన వేసుకునేవి మళ్ళీ పెడతారా అమ్మవారికి కట్టిస్తారా అని. లేదండి, నేను తీసుకునే శారీస్ అయితే ఇలా చూస్తానన్నమాట. ఇక్కడ వింటేజ్ కలెక్షన్ అని చూస్తున్నాను, కానీ చాలా బాగున్నాయి. కాకపోతే నా బడ్జెట్కి దాటిపోయాయి అనమాట. నేను అనుకున్న బడ్జెట్లో రెండు శారీస్ రావాలి అనుకున్నాను, కాకపోతే ఇక్కడ మోర్ దాన్ ఒక బడ్జెట్కే ఒక రెండు బడ్జెట్లు కలిసి ఒక చీర వచ్చేలాగా ఉండింది. సరే ఒకసారి ట్రై చేద్దాం చూసి. నాకు ఎప్పుడు చీర చూడంగానే అంటే కొన్ని ఎక్స్ట్రా పవర్స్ ఉంటాయి కదా, ప్రతి మనిషికి ఒక ఎక్స్ట్రా క్వా అంటే టాలెంట్ అనే, అలా నాకు చీర చూడంగానే అది నాకు బాగా కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది బాగా అర్థమవుతుందనమాట. ఎక్కువగా నేను శారీ కట్టడానికి ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తుంది జస్ట్ టెన్ పర్సెంట్ అనమాట. Remaining ninety percent hard work చాలా ఉంది బిహైండ్. అదంతా ఎందుకు వీడియో తీయలేదంటే ఇలా పని చేసుకుంటూ ఉంటే వీడియో తీసుకోవడానికి టైం ఉండదు. ఎవరైనా వీడియో అంటే మా బాబు కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా వీడియో తీసి పెడితే ఆ క్లిప్పింగ్స్ మాత్రమే నేను ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇది పార్ట్ వన్ అనుకోండి. నెక్స్ట్ వీడియోలో పూజ రోజు ఎలా చేసుకున్నాము, డే టూ ఎలా ఉంది అనేది చెప్తాను. మరొక మంచి వీడియోతో.